మోడర్న్ ఇండియా చూసిన అతిపెద్ద పొలిటికల్ ఫ్రెండ్స్ అంటే నిస్సందేహంగా మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి, మాజీ ఉప ప్రధాని లాల్ కృష్ణ అడ్వాణీ మాత్రమే. జనసంఘ్ నుంచి బయటకు వచ్చిన ఓ చిన్న మొక్క నేడు బీజేపీ అనే మహావృక్షంలా మారి దేశవ్యాప్తంగా కాషాయ జెండాను రెపరెపలాడిస్తుందంటే ఈ ఇద్దరు మిత్రులే కారణం. అద్భుతమైన వాగ్దాటి, ఖచ్చితమైన హిందుత్వ ఎజెండా ఆయుధాలుగా చేసుకుని ఈ ఇద్దరు స్నేహితులు బీజేపీని దేశవ్యాప్తంగా విస్తరింపజేశారు. మరొక విషయం ఏంటంటే ఇప్పటివరకు మన దేశానికి ఉప ప్రధానులను నియమించిన సందర్భాలు చాలా అరుదు. అయితే ప్రధాని పదవికి సరిసమానమైన పోటీదారు ఉన్నప్పుడో లేదా అసమ్మతి పోరు ఎక్కువగా ఉన్నప్పుడో మాత్రమే మన దేశానికి ఉప ప్రధానులుగా కొంతమంది సేవలందించారు. 2002 నుంచి 2004 వరకు లాల్ కృష్ణ అడ్వాణీ దేశానికి ఉప ప్రధానిగా సేవలందించారు. కారణం అప్పుడు దేశానికి ప్రధానమంత్రిగా ఉన్న వాజ్పేయికి సరిసమానమైన పోటీదారు కావడమే. స్వతహాగా పార్టీ నుంచి వినిపించే డిమాండ్ కోసమే కాకుండా ఈ ఇద్దరి మధ్య ఉన్న స్నేహం కూడా అద్వానీని ఉప ప్రధానిని చేసింది. అద్వానీ తర్వాత మళ్ళీ భారత్కి మరో ఉప ప్రధాని రాలేదు. 20 ఏళ్లుగా దేశానికి ఆఖరి ఉప ప్రధాని అన్న రికార్డ్ అడ్వాణీ పేరు మీదే ఉంది. బీజేపీని అధికారంలోకి తీసుకురావడం, దేశాన్ని అభివృద్ధి పదంలో నిలపడం చేసిన ఈ ఇద్దరు మిత్రులకి మోదీ సర్కార్ ఘనంగా గుర్తింపునిచ్చింది. 2015లో అటల్ బిహారీ వాజ్పేయిని భారతరత్నతో సత్కరిస్తే 9 ఏళ్ల తర్వాత లాల్ కృష్ణ అడ్వాణీని భారతరత్న గౌరవాన్ని అందించింది. అలా బీజేపీని నిర్మించిన, నడిపించిన, దేశ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించిన ఈ ఇద్దరు మిత్రుల సేవలకు సరైన గుర్తింపు లభించినట్లయింది.